ఓం నమ శివాయ. కార్తీక పురాణంలోని తొమ్మిదవ అధ్యాయము. విష్ణు పార్షద యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్ములను పంపెనో అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యములను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినము మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువులు వారి కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున పట్టి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోప సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారును, గోహత్య, బ్రహ్మహత్య వంటి మహాపాపములు చేయువారు, పరస్త్రీలను కామించువారును, పరాన్నభుక్తులను, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారను, జీవహింస చేయువారను, దొంగ పద్రులను వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారను, గర్వత్వము, చోరత్వము, భ్రష్టులగు వారిచే ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారను, శిశుహత్య చేయువారును, శరణన్న వాడిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరిచినా కూడా కృతఘ్నులను, పెళ్ళిళ్ళు శుభకార్యములు జరగనివ్వకుండా అడ్డు తగిలేవారను పాపాత్ములు. వారు మరణించగానే తమ కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి బంధింపమని యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామునుడు బ్రాహ్మణుడైనప్పుడు ఓ దురాచారపరుడై, కులభ్రష్టుడై, జీవహింసలను చేసి కామాంధుడై వావివరసలు లేకుండా సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోయెదరు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టి ఎట్టివో చెప్పెదను వినుడు. పద్యము సజ్జనుడితో సవాసం చేయువారను, జపదానములను చేయువారను, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానమును చేయువారను, అనాథ ప్రేత సంస్కారములు చేయువారను, తులసి వనములను పెంచువారను, కటాకనులు ద్రవించువారను, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారను, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని కాని శివ అని శివునిని కాని స్మరించిన వారు, తెలిసి కాని తెలియక కాని మరే రూపములో గాని హరినామ చెవి పడిన వారు కూడా పుణ్యాత్ములు అవుదురు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడు అయినను మరణకాలమున నారాయణ అను స్మరించుచు చనిపోయెను గాన మేము వైకుంఠమునకు తీసుకొని పోయెదము అని పలికిరి. అజామిళుడు విష్ణుదూతల యమదూతల సంభాషణను ఆలకించి ఆశ్చర్యమొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేనిటువంటి నీ శ్రీమన్నారాయణుని పూజను కానీ వ్రతము కానీ ధర్మములను కానీ చేసి ఎరుగను. నవమాసములను మోసి కనిపెంచిన తల్లిదండ్రులను కూడా ప్రణవిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడై నీచకుల ప్రా కాంతతో సంసారము చేస్తిని. నా కుమారుని యందు ప్రేమచే నారాయణ అన్నంత మాత్రాన ఘోర నరక బాధముల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకు చేరెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి కాని తెలియక కాని ఎట్టు నిప్పు పెట్టిన ఎట్ల బొబ్బలు పెట్టి బాధ కలిగించెనో అలాగే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందగలరు. ఇది ముమ్మాటికి నిజం. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి నవ అధ్యాయం తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.